హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం. వినత యొక్క దాస్య విముక్తి కొరకు పాములు గరుత్మంతుణ్ణి అమృతం తెమ్మని నిర్బంధించడం, ఆయన అమృతాన్ని తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఆ అమృతాన్ని తాగలేనటువంటి స్థితిని పాములు పొందడం ఇత్యాది విషయాలన్నింటినీ విన్నటువంటి ఆదిశేషుడు ఆయన కూడా కద్రువ యొక్క సంతానంలో ఒకడైన వాడే. కానీ ఆయన తీవ్రమైనటువంటి పరితాపమును పొందాడు. మా అమ్మ, నా సోదరులు కూడా చాలా ప్రవర్తించకూడనటువంటి విధానంలో ప్రవర్తిస్తున్నారు. ఆ వినతని, ఆమె యొక్క కుమారుడైనటువంటి గరుత్మంతుణ్ణి మిక్కిలి ఖేదమునకు గురి చేశారు. ఇటువంటి సోదరులతో నేను కలిసి ఉండను అనుకున్నాడు. అయితే ధర్మపక్షపాతి అయినటువంటి వ్యక్తికి ఎప్పుడూ ఈశ్వరానుగ్రహం ఉంటుంది. ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరితో విడిపోయాడు అన్నదానికి ప్రాతిపదిక ధర్మం అయితే దానికి భగవంతుని యొక్క కృప ఉంటుంది. ధర్మము ప్రాతిపదిక కాకుండా దాన్ని ఏ అధికారం కోసమో, స్థలాల కోసమో, ఐశ్వర్యం కోసమో దెబ్బలాడుకుని విడిపోవడం, దాని పరిణామములు వేరుగా ఉంటాయి. నిన్నను మీరు గజకచ్చపముల యొక్క వృత్తాంతంలో చూశారు. ఆదిశేషుని యొక్క ఖేదము, ఆదిశేషుని యొక్క వ్యతిరేకత సోదరుల యొక్క ప్రవర్తన మీద, వాళ్ళు ధార్మికమైన ప్రవర్తన కలిగిన వాళ్ళు కారు అని. కాబట్టి ఆయన చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు. ఆ తపస్సు కూడా ఒక చోట చేసినటువంటి తపస్సు కాదు. ఆయన గంధమాదన పర్వతం మీద మొదలుపెట్టి బదరీ క్షేత్రంలో, హిమాలయాల మీద, గోకర్ణంలో, పుష్కరారణ్యంలో అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రముల యందు తపస్సు చేశాడు. భారతం చదువుకోవడం, భారతం వినడంలో ఇదొక గొప్ప విషయం. కొన్ని కొన్ని క్షేత్రముల పేర్లు, కొన్ని కొన్ని పర్వతముల పేర్లు స్మరించినంత మాత్రం చేత ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. వాటిని తలుచుకోవడం చేత మంగళములు కలుగుతాయి. ఆదిశేషుడు తపస్సు చేసినటువంటి పర్వతములు, క్షేత్రములు అంత గొప్పవి. శ్రీరామాయణంలో కానీ, స్కాంద పురాణంలో కానీ, లేకుంటే మహాభారతంలో కానీ దక్షిణ భారతదేశంలో తపస్సుకి అత్యద్భుతమైన క్షేత్రంగా మీకు ప్రతి చోటా కనపడేటటువంటి క్షేత్రం గోకర్ణ క్షేత్రం. ఎవరి తపస్సు మీరు చూడండి, భగీరథుడు తపస్సు చేసినా, రావణుడు తపస్సు చేసినా, ఆదిశేషుడు తపస్సు చేసినా, ఎవరు తపస్సు చేసినా సాధారణంగా గోకర్ణం యొక్క స్పర్శ ఉంటుంది. అసలు ఆ క్షేత్రం అంత గొప్పది. అక్కడ ఆరాధన చేస్తేనే తల్లిదండ్రులు చంద్రశేఖర భారతీ స్వామి వారు జన్మించారు.
అంతటి మహోత్కృష్టమైనటువంటి క్షేత్రం. ఆ క్షేత్రాలకి వెళ్ళడం ఒక ఎత్తు అయితే కనీసం ఆ క్షేత్రాల పేర్లు వినడం ఒక ఎత్తు, అంత గొప్ప విషయం. కాబట్టి ఆయన తపస్సు చేస్తే ఆయన తపస్సుకి మెచ్చుకున్నటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలి అని అడుగుతారు సహజంగా. నేను మీతో మనవి చేశాను, దేవతలు కనపడితే వెళ్ళిపోరు, కోరిక అడుగుతారు అని. అంటే ఆదిశేషుడు అన్నాడు, తల్లియు నా సహోదరులను మూర్ఖులై ధర్మము నిచితంబు తప్పి వినతకు ఆ వైనతేయునకు అపకారములు చేసి ఎప్పుడు వారు సహింపకిగ్గు చేయుదురు ఏను రోసితి. వారితోడి పొత్తొల్ల తపంబు చేయుచు శరీర భారంబు విడిచదా పరమేష్టీయనవుడు ఆతని సమబుద్ధి కజుడుమిచ్చి నిత్య సత్య ధర్మ నిరతుండు అఖిలంబు తల్పనోపునట్టి ధైర్యయుతుడగు. ఇది అనన్య విషయము. ఈ మహీభారంబు నీవే తల్పవలయు నిష్ఠతోడా. ఆయన బ్రహ్మగారి వంక చూసి అన్నాడు, నా సోదరులు, నా తల్లి కద్రువ, వీళ్ళు వినత పట్ల గరుత్మంతుని పట్ల భేదభావాన్ని కలిగి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ఆ సోదరులలో ఒకడనైన నాకు కూడా ఆ పాపంలో భాగం వస్తుంది. కాబట్టి నాకింక ఈ శరీరంతో ఉండాలి అని లేదు. కానీ ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి అంటే ఆత్మహత్య చేసుకోవాలి, అది మహాపాతకం చేయకూడదు. కాబట్టి నేను తపస్సు చేసి ఈ శరీరాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నాను. ఇందులో ఒక గంభీరమైన ప్రస్తావన ఉంటుంది, మీరు దాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. అసలు జీవుడు ఇన్ని జన్మలు ఎందుకు తీసుకుంటూ ఉంటాడు, ఎందుకు ఇన్ని శరీరాలు పుచ్చుకుంటాడంటే మూడిటి చేత దోషములు జరుగుతుంటాయి. ఒకటి శరీరము చేత దోషం జరుగుతుంది, దీంతో చెయ్యకూడని పనులు చేస్తాడు. దీంతో ఎర్ర పువ్వు తొక్కాడు అనుకోండి, ఒక మహాపాపం దీని ఖాతాలో పడుతుంది. పాదం వెళ్ళి గోవుకు తగిలిందనుకోండి ఒక మహాపాపం. పాదం వెళ్ళి తల్లిదండ్రులకి తగిలిందనుకోండి ఒక మహాపాపం. ఈ శరీరంతో కొన్ని పాపాలు చేస్తాడు, ఏదో అసుర సంధ్య వేళలో నిద్రపోవడం ఇలాంటివి. మనసు చేత కొన్ని పాపములు చేస్తాడు, దాన్ని నేను పెద్ద వివరణ చెయ్యక్కర్లేదు. మనసుతో చేసేవి పైకి దొరికేవు కవు, లోపల ఏదో చూస్తాడు ఒక వస్తువు, ఇది నాదైతే బాగుండు అనుకుంటాడు. అలా అనుకోవడం మానసికంగా చౌర్యం చేయడంతో సమానం. కాబట్టి మనసు చేత చేసిన దోషాలుంటాయి. మూడవది వాక్కు చేత చేసిన దోషాలుంటాయి. ఈ జన్మలో వేదాంత శ్రవణం చేయడం, ఈ జన్మలో మహాభారత శ్రవణం చేయడం వల్ల కలగవలసిన బుద్ధి ఏది అంటే, ఏ మూడిటి చేత పాపము చెయ్యడం వలన మళ్ళీ మళ్ళీ శరీరమును పొందవలసినటువంటి దుర్గతిని పొందామో ఆ దుర్గతిని పోగొట్టుకోవడానికి ఈ మూడిటినే తిప్పి వాడాలి. మళ్ళీ ఈ శరీరాన్ని తీసుకెళ్లి దేవాలయంలో కూర్చోబెట్టడం, ఈ శరీరాన్ని తీసుకెళ్లి గుడి చుట్టూ తిరుగని చెప్పడం, ఈ శరీరంతో వెళ్ళి ఈశ్వరుడి పల్లకీ పట్టుకో అని చెప్పడం, ఈ చేత్తో ఇన్ని పువ్వులు తీసి ఈశ్వరుడి పాదాల మీద వేయడం, ఈ తల వంచి పరమేశ్వరుడి పాదాలకు తగిలేటట్టు నమస్కరించడం, మహాత్ములు కనపడినప్పుడు స్వర్ణదండం పడిపోయినట్టు నేల మీద పడి వారికి నమస్కారం చేయడం, మనసు చేత పరమేశ్వరుణ్ణి చింతన చేస్తూ ఉండడం, మహాత్ముల యొక్క వైభవాన్ని ఆలోచన చేస్తూ ఉండడం, వాక్కు చేత భగవంతుని యొక్క కీర్తన చేస్తూ ఉండడం. ఏ మూడిటి చేత పాపం జరిగిందో ఆ పాపాన్ని మళ్ళీ ఈ మూడిటినే ఈశ్వరుని యందు మీరు న్యాసము చేసి ఆ పాపములను కాల్చవలసి ఉంటుంది. అది అసలు నమః అన్న మాటకి యథార్థమైన అర్థమేమి అంటే, మళ్ళీ ఈ మూడిటి చేత చేసిన ఏ ఏ పాపముల వలన మళ్ళీ మళ్ళీ జన్మలను పొంది కష్టములను సుఖములను ఎదుర్కొంటూ బాధపడుతున్నాడో అందులోంచి బయటపడడానికి ఈ మూడిటి చేతనే తిరిగి పుణ్యకార్యములను చేసి ఆ పాప పంజరము నుండి బయటపడాలి. బయటపడి సాత్విక బుద్ధితో కూడినటువంటి భక్తితో కూడిన కర్మాచరణము వలన పండడం వల్ల కలిగేటటువంటి జ్ఞానము వలన అద్వైత సిద్ధిని పొంది ఇక్కడే ఇప్పుడే పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలిగినటువంటి వైభవాన్ని పొందగలిగి ఉండాలి. అందుకొరకు ఈ మూడిటిని వాడతారు. ఆదిశేషుడు ఇప్పుడు ఈ శరీరంతో ఏం చేయాలి? ఇంత పాపం సోదరులతో కలిసి పుట్టినందుకు వచ్చింది, ఇంక ఈ శరీరం ఉన్నంతకాలం ఆ పాపం ఉంటుంది. కాబట్టి ఈ శరీరాన్ని విడిచిపెడతాను. ఎలా విడిచిపెడతాను? ఇంకొకలా విడిచిపెడితే మళ్ళీ కొత్త పాతకం వస్తుంది, ఆత్మహత్యా దోషం. పరమేశ్వరుడు గురించి తపిస్తూ ఉంటారు. తపించడంలో ఈ శరీరం కొంత ఖేదపడుతుంది, ఈ శరీరం కొంత భగవంతుని యందు నిమగ్నం అవుతుంది. అలా కూర్చోవాలి, దేనికి జంకకూడదు. మనసు ఆయన యందు లగ్నం అవ్వాలి, వాక్కు ఆయననే స్తోత్రం చేస్తూ ఉండాలి. ఈ మూడు ఏకీకృతమవడాన్నే తపస్సు అని పిలుస్తారు. తత్పాపమును పోగొట్టుకోవడానికి ఈ మూడిటిని ఏకీకృతం చేశాడు. మనం చేసినా అదే చేయవలసి ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు. నీకేం కావాలని అడిగారు. నాకేం ప్రత్యేకమైన కోరిక లేదు, జరగవలసిన అపరాధం పెద్దది జరిగిపోయింది కాబట్టి ఇలా తపస్సు చేస్తూ శరీరం వదిలేస్తాను. వదిలిపెట్టేస్తే నేను తిన్నగా నేను చేసి ఉండి ఉండకపోవచ్చు, కానీ మా అమ్మ మాటకు కట్టుబడి నా సోదరులు చేసిన తప్పు పనిలో నాకు కూడా బాగా ఉన్నట్టే లెక్క, ఆ పాపం నుంచి వినిర్ముక్తుడనవుతాను అన్నాడు. అంటే చతుర్ముఖ బ్రహ్మగారు వెంటనే ఒక చిరునవ్వు నవ్వి అన్నారు, నువ్వు నిత్య సత్య ధర్మ నిరతుండవు, నీకు సత్యమునందు ధర్మమునందు తాపత్రయం ఉంది. ఎప్పుడైతే నీకు అసలు అటువంటి తాపత్రయం ఉందో, ధర్మం కోసం నీకు బాధ బెంగ ఉన్నాయో, సత్యం కోసం బాధ బెంగ ఉన్నాయో, అప్పుడే నీ పాపం కాలిపోయింది.
నిత్య సత్య ధర్మవ్రతుడైనటువంటి వాడు దేన్నైనా భరించగలిగినటువంటి స్థితిని పొందుతాడు. ఆదిశేషుడు సోదరులు ఇలా ప్రవర్తిస్తున్నారని ఆయనకున్న బలానికి ఆయనే చంపేయచ్చు సోదరుల్ని, కానీ చంపలేదు, భరించాడు. భరించి మళ్ళీ కొత్త పాపం తెచ్చి నా ఖాతాలో వేసుకోవడం ఎందుకు, తపస్సు చేత నా పాపం పోగొట్టుకుంటా అన్నాడు. ఇంత భరించగలిగిన శక్తి ఉన్నదే ఇది పనికి రావాలి ఇప్పుడు, దాన్ని వాడుకోవాలి దేవతలం. అంతేకాని నువ్వు శరీరం వదిలేస్తే ఏం కలిసి వస్తుంది? నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఒక బృహత్తరమైన కార్యాన్ని చెయ్యాలి. ఈ భూమినంతటినీ నువ్వు నీ పడగల మీద భరించి ఉంచు. ఇంత ఓర్పున్నవాడు నిత్య సత్య ధర్మ వ్రతుడైన వాడే భూమి భారమును భరించగలడు. అనగా మీరొక్క విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాల్సి ఉంటుంది. భూమికి భారం ఎప్పుడు అంటే భూమికి మామూలుగా ఉండేటటువంటి బరువు చేత బరువు భూమికి ఉండదు. ఇంతమంది ఉన్నారు కాబట్టి బరువు ఎక్కువైందండి, ఇందులో ఓ ఇద్దరిని తగ్గించేస్తే బరువు తక్కువ అవుతుందండి అని ఉండదు భూమికి. భూమికి బరువు దేని వలన అంటే ధర్మనిరతిని మనుష్యుడు విడిచిపెట్టినా, సత్యనిష్టని మనిషి విడిచిపెట్టేసినా భూమికి బరువు అవుతుంది. చూడండి, నేనే అన్నం క్యారేజీలో పట్టుకుని వెళ్తున్నాను అనుకోండి, నాకు కొంచెం ఆకలిగా ఉందనుకోండి, తేలిగ్గా ఉంటాను. నేను పట్టుకెడుతున్న అన్నం అంటే నేను మోస్తున్న అన్నమే, ఈ అన్నం నేను తినేశాను, తినేయగానే నాకు బరువుగా ఉంటుంది. చేతిలో పట్టుకున్నప్పుడు నేనే మోసాను, కడుపులో పట్టుకున్నప్పుడు నేనే మోసాను. కానీ ఆ అన్నం కడుపులో కెడితే నాకు బరువుగా అనిపించి కన్నులు మూతపడినట్టు, పాపాచరణము మనుష్యులు చేస్తుంటే సత్యమును విడిచిపెట్టేస్తే భూమికి బరువు అవుతుంది. బరువు అయితే భూమి ఎవరికి చెప్తుంది అంటే రక్షణ చెయ్యవలసిన వాడు స్థితికారుడు విష్ణువు కాబట్టి ఆయనకి చెప్తుంది, నేను ఈ భూభారమును మొయ్యలేకపోతున్నాను అంటుంది. అంటే పాపమును నేను భరించలేకపోతున్నాను. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తాడంటే అవతార స్వీకారం చేస్తాడు. ఎవరు అధర్మము పెచ్చరిల్లడానికి కారణమై ఉన్నారో వాళ్ళని చెనకుతాడు. అది కూడా అనుగ్రహమే అవుతుంది. అప్పుడు అది అవతారమునకు కారణమవుతుంటుంది. అవతారము అంటే ఈశ్వరుడు కిందికి దిగి వచ్చుట అని. కాబట్టి భూమి భారము తగ్గాలంటే భూమి భారమును పంచుకోవడానికి ఎవరు సమర్థుడు? సత్యధర్మములతో ఉన్నటువంటి వాళ్ళు భూమి మీద ఉంటే భూమాత సంతోషిస్తుంది, వాళ్ళు ఉన్నారు అని. అంత గొప్ప సత్యధర్మవ్రతుడవైనటువంటి నువ్వు ఈ భూభారమును మొయ్యడానికి తగినవాడివి, కాబట్టి నీ పడగల చేత ఈ భారమును వహించు అని ఆయన ఒక సలహా చెప్పాడు బ్రహ్మగారు. నీ సోదరుడు కేవలము గరుత్మంతుడు మాత్రమే కాదు, నీ సోదరులు కేవలము పాములే కాదు, గరుత్మంతుడు కూడా నీకు సోదరుడే. మిగిలిన పాముల విషయం పక్కన పెట్టు.
పుణ్యాత్ముడు, ధర్మాత్ముడు, గొప్ప ఈశ్వర విభూతిని కలిగి ఉన్నవాడితో సంబంధాన్ని ఎన్నడూ విడిచిపెట్టుకోవద్దు. ఇది ఆనాడు కాదు, ఏనాటికి కూడా అందరికీ అది సందేశం. ఏది పోయినా పర్వాలేదు జీవితంలో, భగవత్ సంబంధం ఉన్న వ్యక్తితో అనుబంధం మాత్రం ఎన్నడూ పోగొట్టుకోకూడదు. అది పోగొట్టుకోవడం కన్నా పెద్ద నష్టం ప్రపంచంలో ఇంకా ఏదీ ఉండదు. మళ్ళీ కొన్ని కోట్ల జన్మల తర్వాత కానీ అది పూడుతుందన్న నమ్మకం ఉండదు. కాబట్టి కశ్యప ప్రజాపతి పుత్రకామేష్టి చేస్తే పుట్టినవాడు, వాలఖిల్యుల యొక్క అనుగ్రహం చేత వరం చేత జన్మించినటువంటి వాడు, అమృతాపహరణమును చేసినవాడు, ఇంద్రుణ్ణి గెలిచినవాడు, వజ్రాయుధమును లెక్కపెట్టినవాడు, అంతటి మహావిజ్ఞుడు, పరాక్రమవంతుడు నీ సోదరుడు గరుత్మంతుడు. ఆయనతో మాత్రం నువ్వు నీ అనుబంధాన్ని కొనసాగించు. ప్రయత్నపూర్వకంగా గరుత్మంతునితో నువ్వు చెలిమి చెయ్యి అని చెప్పి ఆదిశేషుణ్ణి భూభారమును వహించడం కోసమని ఆయన నియంత్రించాడు. అప్పటి నుంచి ఆయన ఆ భూభారమును వహిస్తున్నాడు. అందరూ అన్నదమ్ములే, కానీ భగవంతుని యొక్క అనుగ్రహంతో భగవంతుని యొక్క సేవ చెయ్యడం వల్ల ఇద్దరు తప్పుకున్నారు తల్లి శాపం నుంచి. ఒకరు ఆదిశేషుడు, రెండవ వారు వాసుకి. వాసుకి పాలసముద్రాన్ని చిలికినప్పుడు మందర పర్వతాన్ని కవ్వంగా చేసి చిలకడానికి ఒక త్రాడు కావలసి వచ్చింది. అప్పుడు వాసుకిది చాలా పెద్ద శరీరం కాబట్టి వాసుకిని మందర పర్వతానికి చుట్టారు. అదంత తేలిక విషయం ఏం కాదు. పర్వతానికి వేసి తిప్పుతుంటే అది ఎంత బాధ కలుగుతుందో శరీరాన్ని. కానీ వాళ్ళ కోరిక తీరడం కోసం, అమృతం పుట్టడం కోసం శారీరకంగా అంత డస్టిపోయి ఈశ్వరుని కొరకు తన శరీరం అంత బడలిపోవడాన్ని వాసుకి ఎంతో సంతోషంగా ఆయన స్వీకరించాడు. వాసుకి మందర పర్వతానికి చుట్టుకుని అమృతోత్పాదనమునందు కష్టపడినంత కష్టమేం పడిపోలేదు కారులో విశాఖపట్నం వెళ్ళి రావడానికి. నీకు దానికి ఉపన్యాసం మానేయవలసిన అవసరం ఏంటి భారతం చెప్పడానికి? అందుకే ఈ ఘట్టం దగ్గర మానేస్తావా చెప్తావా? వాసుకి గురించి చెప్పేటప్పుడనే పరీక్ష పెడతాడు పరమేశ్వరుడు. నిలబడగలిగితేనే వాసుకి గురించి చెప్పడానికి నీకు అర్హత ఉన్నట్టు, లేనినాడు ఇక భారతం చెప్పడానికి నీకు అర్హత లేదు, అలిసిపోయానని నువ్వు రాలేకపోతే. కాబట్టి వాసుకిని మందర పర్వతానికి చుట్టి తిప్పారు. తిప్పితే ఆయన భరించాడు అంత కష్టాన్ని. అమృతోత్పాదనం అయిన తర్వాత దేవతలు బ్రహ్మగారికి చెప్పారు, ఈయన ఎంత కష్టపడ్డాడో తెలుసా మహానుభావుడు, మందర పర్వతానికి చుట్టి తిప్పాం, ఎంత బడలిపోయాడో, ఆ ఒళ్ళంతా ఎంత కందిపోయిందో, అయినా ఓర్చుకున్నాడు మాకు అమృతం ఇవ్వడానికి. ఈయన్ని మీరు ఏదైనా కృప చెయ్యాలన్నారు. అంటే బ్రహ్మగారు అన్నారు, వీళ్ళ అమ్మ శాపం ఉంది, పాములన్నీ జనమేజయుడు చేసేటటువంటి యాగంలో అగ్నిహోత్రంలో పడి మరణించాలి, కానీ ఇతను చేసినటువంటి దైవ సేవ వలన ఇతన్ని మినహాయిస్తున్నాను, ఇతను పడడం.
ఇతనికి అలా యాగంలో పడి మరణించవలసినటువంటి అగత్యము ఇతనికి కలగదు. అంటే వాసుకి పొందాడు అని కాదు మీరు తెలుసుకోవలసింది. ఇక్కడ ఒక పెద్ద తాత్పర్యం ఒకటి ఉంటుంది. ప్రమాదము అని ఒక మాట శాస్త్రంలో. ప్రమాదము అన్న మాటకు అర్థం ఏమిటంటే, దైవము చేత మనం చేసినటువంటి కర్మ లెక్కింపబడి కాలమునందు మీకు మీరుగా రక్షణ చేసుకోలేని స్థితిలో వచ్చేటటువంటి ఒక సంఘటన వలన కలిగేటటువంటి బాధకు ప్రమాదమని పేరు. ఏ జన్మలోనో పడుకున్న కుక్కని కర్రబెట్టి కొట్టాడు, ఆ కుక్క ఏడుస్తూ పోయింది. ఈశ్వరుడు లెక్కలో వేసుకున్నాడు. నిష్కారణంగా నిద్రపోతున్న కుక్కని కర్రతో కొట్టి బాధ పెట్టాడు. ఏమిటి విరుగుడు? ఈ జన్మలో వీడిని కుక్క నిష్కారణంగా కరవాలలా వెళ్ళిపోతుంటే 6 నెలలు వీడు అరటిపండు తినాలన్నా బెంగెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు ఇవాళ కుక్క కరవాలి అని నిర్ణయం చేసేసాడు. ఈయన ఏదో సంతోషంగా నేను అలా తెల్లవారుజామున కాసేపు నడిచొస్తాననుకుని నేను బయలుదేరుతున్నాడు. భౌవని కుక్కొచ్చి మీద పడిపోతోంది తెలియదు. కానీ ఈశ్వరుడు ఏం చేస్తాడంటే, అప్పుడు మీరున్న పరిస్థితి, మీరు చేసినటువంటి అపారమైన పుణ్యకర్మ, భగవంతునితో మీరు పెంచుకున్న సాన్నిహిత్యము, మీ గొప్ప భక్తిని లెక్కలోకి తీసుకుంటాడు. తీసుకుని ఆ ఆపదను ఏం చేస్తాడంటే ఇలా ఓ గీత గీసేస్తాడు. ఎలా తీసేస్తాడో తెలుసా అండి? దాన్ని కుక్కొచ్చి మీద పడబోతుంది, మీరు భయపడిపోయారని అలా ఉండిపోతారు. మీరు చూడరు, చీకట్లో ఆ మేడ మీదో ఆ పక్కన ఎవరో ఒక ఆయన ఉంటాడు, ఆయన చై అని అరుస్తాడు, ఆ అరుపుకి కుక్క పారిపోతుంది. అంటే కుక్క కరిస్తే ఎంత భయపడతారో అంత భయము మీరు పడ్డారు, కానీ కుక్క కరవలేదు. కుక్క కరవకుండా అడ్డుపడ్డవాడు ఈశ్వరుడు. కాబట్టి చేసిన కర్మని తొలగించుకోవడానికి మార్గమేది? భగవంతుని యందు భక్తితో సేవించుటయే. అంటే ఏమంటే మరి మేము ఉద్యోగాలు అవి ఏం చెయ్యక్కర్లేదా, ఇలా మేము సేవిస్తూ ఉండడమేనా? కాదు. మీరు భక్తితో ఈశ్వరుణ్ణి సేవించుట అన్న మాటకు అర్థం ఏమిటంటే, మీరు ఏది మాట్లాడుతున్నా ఈ మాట ఈశ్వరానుగ్రహము అని గుర్తు పెట్టుకున్న నాడు మీరు పాపభూయిష్టమైన మాట మాట్లాడలేకుండా మీ అంత మీరు నిగ్రహించుకోగలరు. అదే తపస్సు. ఈ చేతిని ఇలా చూపించలేరు, ఈ శక్తి అమ్మవారు అని గుర్తొస్తే అదే తపస్సు.
మీరు ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా తినలేరు. అలా తినలేకుండా ఉండడం, దాన్ని ఒక మర్యాదతో తినాలి అని గుర్తుపెట్టుకోవడం తపస్సు. కాబట్టి ఇప్పుడు మీరు ఏది చేస్తున్నారో అదే చేస్తూ ఉంటారు, కానీ అది చేసేటటువంటి పద్ధతి మారిపోతుంది, జవాబుదారీతనంతో చేస్తారు. ఈ చెయ్యడం ఉందే, ఈ భక్తి ఉందే, ఈ నిబద్ధత ఉందే, దానికే నిరతిశయ భక్తి అని పేరు. ఆ నిరతిశయ భక్తియే చేసిన పాపముల వలన వచ్చేటటువంటి కర్మలను కూడా పక్కకు తీసి రక్షణ కల్పిస్తుంది. కాబట్టి వాసుకి అటువంటి రక్షణ పొందాడు. ఆదిశేషుని యందు వాసుకి యందు ఒక ప్రధాన భేదం ఉంటుంది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.